హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. అసలు సబ్స్క్రైబర్స్ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. అందులో ఒక కామెంట్ ఏంటంటే, నాకు రెండు కామెంట్స్ రెండు వీడియోల్లో వచ్చినాయండి. ఒకటి ఏంటంటే, అమ్మ మీరు గార్డెనింగ్ అంతా చాలా బాగుంది, మాకు బిగినర్స్ కోసం ఏదైనా చెప్పండి, బిగినర్స్ అసలు మేము ఎంత గార్డెన్ చేయాలంటే ఎలా చేయాలో అర్థం అవడం లేదు, ఎలా స్టార్ట్ చేయాలో కూడా అర్థం అవడం లేదు, ఒకేసారి అంత పెద్ద గార్డెన్ చేయలేం కదా, మీరు ఒకసారి బిగినర్స్ కోసం ఏమైనా చెయ్యండి, వీడియోని మాకు కొంచెం సలహాలు ఇవ్వండి మీ వీడియో ద్వారా అని అడిగారు. అలాగే మరొక సబ్స్క్రైబర్ ఏమన్నారంటే, అసలు అమ్మ మాకు మొక్కలు తెస్తున్నాం కానీ ఏ పాటలో ఏది పెట్టాలో దేనికి ఏ చేయాలో మాకు అర్థం అవడం లేదు, దాని మీద అయినా కొంచెం వీడియో చేయండి అమ్మా అని అడిగారు ఇంకో సబ్స్క్రైబరు. వాళ్ళిద్దరు సబ్స్క్రైబర్స్కి కూడా చాలా చాలా ధన్యవాదాలు. కంపల్సరిగా మనం వాళ్ళు అడిగిన దానికి ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏ సైజు మొక్కలు ఏ టబ్బులో పెట్టుకోవాలి, అలాగే స్టార్టింగ్ అసలు గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఈరోజు టాపిక్ అండి. అసలు గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలి అని అనేసి అంటే, మనకు పెద్దగా ఫస్ట్ మనం ఈ గార్డెన్ వీడియోస్ అన్నీ చూసి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. అది కరెక్టే, నేను కూడా కొత్తలో అంతే. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, అబ్బో ఎలా పెట్టాలి, మొక్కలను ఎలా వస్తాయి, టబ్బులను ఎలా వస్తాయి, మట్టి ఏంటి, సాయిల్ మిక్స్లు ఎలాగ వస్తాయి, ఇవన్నీ అనేసి ఏమి టెన్షన్ పడకండి. అసలు ఫస్ట్ మీరు గార్డెనింగ్ చెయ్యాలి అని ఒక నిర్ణయానికి మాత్రం ఖచ్చితంగా రండి. ఎందుకంటే మీరు తర్వాత దీనికి ఏదైనా కొంచెం ఇబ్బందులు ఎదురైనా మీరు చేయలేకపోయినా కూడా నేను చేస్తాను, చెయ్యాలి అని ఒక దీక్ష అనేది ఫస్ట్ పెట్టుబడి అదేనండి. గార్డెనింగ్కి మాత్రం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎంత కష్టమైనా నేను గార్డెనింగ్ చేయాలి, నేను సక్సెస్ అవ్వాలి, మన కుటుంబానికి ఆర్గానిక్ ఫుడ్ ఎంతో కొంత నేను పెట్టుకోవాలని అనుకోండి, గట్టిగా సంకల్పం చేసుకోండి. అది మెయిన్ ప్రధానమైన మొదటి ఒక పాయింట్. సరే ఓకే, సంకల్పం చేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలని అనేసి అంటారా, మీ ఇంట్లోనే వేస్ట్ని బయట తీయండి ఫస్ట్. వేస్ట్ అంటే విరిగిపోయిన డబ్బాలు, బాక్సులు, పాడైపోయినవి, థర్మాకోల్ బాక్సులు. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తూనే ఉన్నారు డైలీ కూల్ డ్రింక్ బాటిల్స్, ఇలాగా మొక్కలు పెంచడానికి కాదేది అనర్హం. ఇంత సైజు నుంచి ఇంత సైజు వరకు ఏ వేస్ట్గా ఉంటాయన్నీ కొంచెం బయట తీయండి. ఏమీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ అందరి దగ్గర ఇప్పుడు రెడీగా ఉంటున్నాయి, అవి కట్ చేసి కన్నాలు పెట్టి అవన్నీ చేసి అందులో కొంచెం మట్టి వేయండి. మీ ఆ డబ్బా సరే పాట్స్ అన్నీ మీ ఇంట్లో ఉన్న కాడ వేస్ట్నే రెడీ చేసుకుంటున్నారు. రెడీ చేసుకున్న తరువాత ఏం చేయాలని అనేసి అంటే, కొంచెం మీ చుట్టుపక్కల దొరికే సాయిల్ ఫలానాదే ఫలానా దగ్గర తెచ్చుకోవాలి, ఫలానా ఆన్లైన్లో కొనాలి ఏమీ లేదండి. ఫస్ట్ మీ అందుబాటులో ఉన్న సాయిల్ని తెచ్చుకోండి. ఆ సాయిల్ వచ్చిన తర్వాత గమనించండి, ఇది కొంచెం ఇసుకగా ఉందా, బరగ్గా ఉందా, జిడ్డుగా అదే జిగురుగా ఉందా, ముద్దగా ఉందా అనేది గమనించుకోండి. చక్కగా మట్టిని ఒక 2 రోజులు ఎండబెట్టేయండి. ఎండబెట్టేసిన తర్వాత మీరు దానికి మీకు అనుకూలంగా ఉన్నట్టయితే గత్తము అంటారంటే ఆ పశువుల మాగిన ఎరువు అనమాట. ఆవుది అవ్వచ్చు, గేదె ఫస్ట్ ఆవు దొరికితే చాలా మంచిది. లేదు మా దగ్గరలో గేదెలే ఉన్నాయండి అనుకుంటే అది అలాగే ఇలాగ మాగిన పశువుల ఎరువు. తర్వాత దానిలో కొంచెం వేపపిండి కలపండి, సరిపోతుంది. ఇంకా మట్టిలోని మీకు ఇసుక శాతం ఉంది అనుకుంటే కోకోపీట్ కలపండి.
జిగురు శాతం ఎక్కువ ఉంది అనుకుంటే ఇసుక కూడా కలపండి. అది మీ సాయిల్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుని. అందరి సాయిల్స్ ఒకేలాగా ఉండవండి, అన్ని ఊర్లో సాయిల్ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సాయిల్ ఉంటుంది. సాయిల్ మనకి జిగురుగా ఉంది మట్టి అయితే మాత్రం మొక్క బిగుసుకుపోయి పెరగదు. అలా దానికి ఇసుక కలపాలన్నమాట. అలాగని కొంచెం ఇసుక ఇసుక పొడి పొడిగా ఉన్న ఇసుకలో మళ్ళీ మట్టిలో మళ్ళీ మనం ఇసుక కలిపామనుకోండి, ఇంకా అది అయిపోయి డ్రై, వేసిన నీరంతా డ్రై అయిపోతూ అస్సలు దానికి మొక్క తీసుకోవడానికి టైం పడుతుంది, ఈలోగా అది డ్రై అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సాయిల్ సెలక్షన్ మాత్రం మీదేనండి. దానిలో చూసుకున్నప్పుడు ఇసుక రేషియో కలుపుకోవాలి. దాని తర్వాత కోకోపీట్ మాత్రం ఇలా ఇసుక రేషియో ఉన్న వాళ్ళు కోకోపీట్ కలుపుకోవాలి, ముద్దగా ఉన్న వాళ్ళకి అక్కర్లేదండి. తర్వాత వేపపిండి మాత్రం కంపల్సరీగా కలపాలండి. అయితే రేషియో ఎలా తీసుకోవాలి, ఏది ఎంత శాతం కలపాలి అంటారా? సరే, మట్టి సెలక్షన్ అయిపోయింది, పాట్ సెలక్షన్ అయిపోయింది. మరి రేషియోకి వచ్చేసరికి మీకు మట్టి ఒక టబ్బు మట్టి తీసుకున్నారంటే అందులో సగభాగం పశువుల గత్తం, అందులో సగభాగం మీరు కలపాలనుకుంటే ఇసుక అదేను మీ దగ్గర ఉన్నది కోకోపీట్, దానిలో అలా తీసుకోండి రేషియో. అంటే ఒక 100% మట్టి, 50% ఎరువు, 25% ఇసుక కానీ కోకోపీట్ కానీ మీ సాయిల్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత వేపపిండి మాత్రం ఇప్పుడు రకరకాలుగా ఉంటుంది. వేపపిండి కూడా ఖచ్చితంగా ఎంత రేషియో అని చెప్పలేకపోతున్నామండి. ఎందుకంటే మంచి బ్రాండెడ్ మంచి కంపెనీ అనుకోండి, గుమగుమలాడుతూ బాగా కరెక్ట్గా ఒరిజినల్గా వస్తుంది. కొన్ని చోట్ల డూప్లికేట్ కూడా వచ్చేస్తున్నాయండి. అసలు అది మీరు ఇలా వేపపిండి తీసి చూసేసరికి తెలిసిపోతుంది, వాసన తక్కువ ఉంది మామూలుగా ఉందంటే అది కొంచెం కల్తీ కలిసిందని అర్థం. కోకోపీట్ ఏవో కలిపేస్తారు అందులోనే, అలా కలిసిందని అర్థం. కొంచెం ఎక్కువ క్వాంటిటీ వెయ్యండి, కొంచెం ఒక 20% వేయండి. లేదు బాగా గుమగుమలాడుతూ మంచి ఘాటుగా ఉందనేసి అంటే మాత్రం తగ్గించండి, ఒక 10% వేయండి సరిపోతుంది. ఎందుకంటే ఘాటుగా గుమగుమలాడేది మనం ఎక్కువ కలిపేసామనుకోండి స్టార్టింగ్ మొక్కలకు వేడి చేసేస్తుంది అనమాట. అందుకని జాగ్రత్తగా ప్రతిదీ కూడా మీరు రేషియో చెప్పేస్తాము. మీ ఏరియాలో ఏది తెచ్చుకుంటారో తెలియదు, అందుకు నేను ఇంత మీ ఏరియాలో మీ చేతిలో ఉన్న దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి అనేసి ఈ విధంగా నేను వివరంగా చెప్తున్నాను. అప్పుడు ఆ వేపపిండి వాసన బట్టి ఆ క్వాలిటీని బట్టి క్వాంటిటీ తీసుకోండి, ఓకేనా. దాన్ని మొత్తం అంతా మిక్సింగ్ చేసేయండి. మిక్సింగ్ చేసేసి టబ్బులకి ఎత్తుకోండి. అది మీ దగ్గర ఉన్న వేస్ట్ అవ్వచ్చు ఏదొచ్చు దానికి ఎత్తుకోండి. ఎత్తేసిన తర్వాత కొంచెం ఎత్తేసిన తర్వాత కొంచెం నీళ్ళు చల్లేయండి. ఎక్కువ నీళ్ళు పోసేయకుండా పై పైన స్ప్రేయర్ లాగా వేసి ఒక రోజు మాకు మ్యాక్సిమం 2 రోజులు ఉంచితే మంచిదే. కనీసం ఒక రోజైనా మట్టి ఎత్తేసిన తర్వాత అలా ఉంచేసారనుకోండి, ఉంచేసిన తర్వాత అది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదంతా కూడా మనం ఇచ్చినవన్నీ కూడా మాన్యూల్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకొని సాయిల్ రెడీ అయిపోతుంది. అప్పుడు మీరు అందులోని మీ ఇంట్లో నాకు కూరలతోనే మీరు స్టార్ట్ చేయండి. మీరు ఎక్కడికి మార్కెట్కి వెళ్ళొద్దు, అప్పుడే విత్తనాలు మొక్కలు నర్సరీలు తిరక్కండి. మీరు బిగినర్స్ కాబట్టి ఓన్లీ మీ బిగినింగ్ మిమ్మల్ని ఉత్సాహంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రమే ప్రయత్నం.
మీ ఇంట్లో ఉన్న ఆవాలు, మెంతులు, పెసలు, ఉలవలు, ఇలాగా ఏవి మీ ఇంట్లో విత్తనాలు రెడీగా ఉంటే వాటిల్ని చక్కగా అందులో వేసేయండి. వాటిల్లో వేసి పైన ఒక లేయర్ వేసేయండి మట్టి. అప్పుడు నీళ్ళు చిలకరిస్తూ ఉండండి రోజు ఒకసారి, మట్టి ఎండిపోకుండా మాత్రమే చూసుకోండి, ఎక్కువ వేసి అక్కర్లేదు వాటరింగ్ చేయండి. వారం రోజుల్లో మీకు మంచిగా ఆకుకూర ఎంత ఎంత పెరుగుతుంది, మైక్రో గ్రీన్స్ అంటారు దాన్ని. ఇంకా 15 రోజులకు వదిలేసామనేసి అంటే మంచి ఆకుకూర రెడీ అవుతుంది. లేదు అనేసి అంటే 4 అంగుళాలు పెరిగి 2 ఆకులతో ఈ విధంగా ఉంటుంది. దాని మైక్రో గ్రీన్స్ అంటే దాన్నైనా కొంచెం హార్వెస్ట్ చేయండి, పప్పులో వేసుకోండి, లేదా సలాడ్స్లో వేసుకోండి, లేదంటే జ్యూస్ చేసుకొని తాగండి. ఈ విధంగా మీ దగ్గర ఉన్న ఆకుకూరలతో మీరు స్టార్ట్ చేయండి. అలాగే పెసలు ఇవన్నీ కూడా మైక్రోగ్రీన్స్గా తీసుకోవచ్చు. ఇప్పుడు మెంతులు, ఆవాలు ఉన్నాయంటే ఆకుకూరగా తీసుకోవచ్చు. ఆకుకూర అంటే 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు వచ్చింది ఆకుకూర అనమాట. 15 రోజులు లోపు వచ్చేదంతా మైక్రోగ్రీన్స్, అది కూడా చాలా శక్తివంతమైనవి. ఎలాగనేసి అంటే అది సౌరశక్తి నుంచి రిలీజ్ అయిన మొక్క ఉత్పత్తి అయిందనమాట. ఆ విధంగా స్ప్రౌట్స్ అంటే మొలకలు ఉన్నాయి మనకు. మొలకలు ఏంటంటే మంచి ఆహారం అని, బలానికి మంచిదని తింటున్న మొలకలు, సౌరశక్తి ఉంటుంది వాటిలో అనేసి. దానికన్నా కూడా ఈ స్ప్రౌట్స్ ఇంకా మంచిది. మట్టిలో శక్తిని కూడా తీసుకొని సౌరశక్తిని తీసుకొని కలిపి పెరుగుతుంది కాబట్టి ఇంకా మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. అది ట్రై చేయండి. అయితే ఇప్పుడు కొంచెం ఈ చల్లగా ఉన్నప్పుడు ఈ సమ్మర్లోని మైక్రోగ్రీన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే వింటర్లో వచ్చినంత రాదు, కొంచెం మామూలుగానే రావడము, అవి పడిపోవడము, లేకపోతే అవి వాలిపోవడము, మట్లు పడడం, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. మీరు అన్నీ ఫేస్ చెయ్యాలి. ఫేస్ చేస్తేనే మీకు అనుభవం వస్తుంది అనమాట. మన పరీక్షలో ఫెయిల్ అవుతుంటేనే ముందుకు మంచిగా ఇంకేం రాయాలో మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మీరు ఫెయిల్యూర్స్ కూడా మీరు సిద్ధపడే గార్డెనింగ్ చెయ్యండి, అప్పుడు మీరు డిసప్పాయింట్ అవ్వరు. అలా పడిపోతున్నప్పుడు అబ్బా ఎవరు చేస్తారు ఇవన్నీ, ఏంటి ఇదంతా మన క్రాపే రాలేదు అలా అనుకోకండి. మీరు చేయగా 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 మంచిగా మీరు రెడీ అవుతారు. తర్వాత అప్పుడు మీకు మీ ఆలోచనల ప్రకారం కూరగాయలకు వెళ్ళండి. తర్వాత కూరగాయలు అంటే మన ఇంట్లో టమాటా పిండేస్తే నారు వచ్చేస్తుంది, మొక్కలు వస్తాయి. మన ఇంట్లో ఉన్న ముదిరిపోయిన బెండకాయలు ఉన్న పక్కన పెట్టేసి ఎండిపోయిన తర్వాత వేయచ్చు. అలాగే మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా మంచి మంచిగా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇంకా తోటకూర, పాలకూర, చుక్కకూర అనేది 10 రూపాయల ప్యాకెట్స్, 20 రూపాయల ప్యాకెట్స్ విత్తనాల షాపుల్లో దొరుకుతాయి. అలాంటి దగ్గర తక్కువ పెట్టుబడితోని ఈ విధంగా వేస్ట్ మెటీరియల్తో అలా కొద్ది కొద్దిగా మీరు స్టార్ట్ చేయండి. కొన్ని రోజుల తర్వాత అప్పుడు మీ మీద మీకు నమ్మకం వస్తుంది. అప్పుడు స్క్రాప్లోకి వెళ్ళాలి. స్క్రాప్ అంటే పాత సామాన్లు కొట్టుకెళ్ళి అక్కడ వేస్ట్ మెటీరియల్ ఉంటుంది. పాడైపోయిన ఫ్రిడ్జ్ డొక్కులు, బకెట్లు, విరిగిపోయినవి ఇవి చాలా దొరుకుతాయండి వెళ్తే. అవన్నీ సెలెక్ట్ చేసుకుంటే తక్కువ రేటుతో ఒక 4-5 టబ్బులు ఒక 100 రూపాయలకి ఇస్తాడు అలా అనమాట. ఒక 3 టబ్బులు ఒక 100 రూపాయలకి ఇస్తాడు అలా. అంటే అలాంటివన్నీ సెట్ చేసుకుని, ఎందుకంటే మనం ఎక్కువ పెట్టుబడి మనం పెట్టేసిన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మనకు కూడా టెన్షన్గా ఉంటుంది. ఈ గార్డెనింగ్ టెన్షన్ ఒక పక్క, ఒక పక్క అమౌంట్ ఎంత ఖర్చు అయిపోయిందని ఒక పక్క, అది కూడా మనకు ఉండకూడదు. కాబట్టి స్క్రాప్లో సామాన్లు తెచ్చుకోండి, అప్పుడు వాటిలోనే స్టార్ట్ చేయండి. అయితే ఇప్పుడు ఇంతకీ ఇలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ అది మీరు కొన్నాళ్ళకి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. అయితే స్టార్ట్ చేసేటప్పుడు బాటిల్స్ ఏమైనా మీ దగ్గరలో ఉంటే హ్యాంగింగ్ చేసుకోండి, కింద పెట్టక్కర్లేదు. ఒక కూల్ డ్రింక్ బాటిల్ అయితే. ఈ టబ్బులు ఏమైనా ఉన్నాయి అనేసి అంటే మాత్రం చిన్న చిన్నవి మీరు ఇంటి చుట్టూ ఎక్కడ పెట్టుకుంటారంటే కింద ప్లేట్ ఒకటి పెట్టండి, నీళ్ళు కిందకు వచ్చేయకుండా. అలా కొంచెం డబ్బాలు బకెట్లు మీ పాడైపోయినట్లు మొక్క వేసారు అంటే మీరు మేడ మీద టెర్రస్ మీద పెట్టాల్సి వస్తే ఒక చిన్న రాళ్ళు పెట్టండి. ఇటుక రాళ్ళు అవ్వచ్చు, లేదా మామూలు రాళ్ళు అవ్వచ్చు, ఏదైనా సరే మంచం కింద మనం పెడితే ప్లస్ సిమెంట్ ఉంటాయి. అలాంటి ఏదో ఒకటి కింద సపోర్ట్ ఇచ్చిన దాని మీదే మీ టబ్బు పెట్టండి. డైరెక్ట్గా పట్టుకెళ్ళి మీరు పెట్టివద్దు. ఆ విధంగా సెట్ చేసుకుని ఇంట్లో పాడైపోయిన పలకలు, టైల్స్ పలకలు అవన్నీ ఉంటాయి, ఇలా దానికి బల్లలాగా ఇలా చేస్తూ కింద రాళ్ళు పెట్టి దాని మీద టబ్బు పెట్టుకోవడం, ఇలా సెట్ చేసుకోండి. లేదమ్మా నేను మంచిగా చేసుకోగలను, నేను మంచిగా చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే చక్కగా స్టాండ్లు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు మన వెల్డింగ్ షాపులు వాళ్ళు కూడా చేస్తున్నారు. అలాగా మీకు అందుబాటులో ఉన్న దాన్ని మీరు స్టాండ్లు చేసేసుకోండి. మీకు అవకాశం ఉంటే మంచి టబ్బులు కొనుక్కోండి, మంచి స్టాండ్లు చేసుకోండి. దర్జాగా మీరు గార్డెనింగ్ చేయండి. మీరు ఈ అమౌంట్ పెట్టి మీరు స్టాండ్లు పెట్టాను, టబ్బులు పెట్టాను, విత్తనాలు కొన్నాను, ఆన్లైన్లో తెప్పించాను, నాకు చాలా అమౌంట్ అయింది అనుకోవచ్చు మీరు. అయినా కూడా పర్లేదండి, మీకు మంచి ఎక్స్పెన్సెస్ ముందుగా మంచి గార్డెనర్ అవుతారు. మీ ఇంటికి మంచి పోషకాహారాన్ని మీరు సేంద్రీయ పద్ధతిలో పండించగలుగుతారు. మీకు అవకాశం ఉంది అనుకుంటే అది కూడా చేసేయండి, ఏం పర్లేదు, దర్జాగా మీరు ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే నేను ఆ విధంగానే చేశాను. ఫస్ట్ భయపడుతూ ఇలా స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎంత ఎక్విప్మెంట్ చేసుకున్నానంటే నాకు ఎంత పెట్టినా పర్లేదు, మన హెల్త్ కోసము. మనం బయట ట్రిప్పులకి వెళ్తే వాళ్ళు ఖర్చు పెడుతున్నాము, హాస్పిటల్ కంటే లక్షలు లక్షలు ఖర్చు అయిపోతున్నాయి. అక్కడి వరకు కాకుండా దీనికి కూడా మనం ఎంత పెట్టాలి అని ఒక దీక్ష పెట్టానండి. ఈ రోజు నేను హ్యాపీగా నేను గుమ్మం దాటి బయటికి వెళ్లకుండా నాకు పూలు, పళ్ళు, కాయలు అన్నీ కూడా గార్డెన్లో పండించుకుంటూ మంచి ఎక్సర్సైజ్ లాగా నాకు అయిపోతుంది. వాకింగ్కి వెళ్ళకుండా ఆ టైంలో నేను వినియోగించుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా మీరు స్టార్ట్ బిగినర్స్ దర్జాగా ఈ విధంగా స్టార్ట్ చేయండి, ఎంతో కొంత చెయ్యండి, అదే మీకు అనుభవం ముందుకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ మన వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు నా ఛానల్లో ప్రతిదీ కూడా చూపిస్తున్నాము. ప్రతిదీ అసలు ఏంటంటే ఒక మట్టి ఏంటి, సాయిల్ ఏంటి, టబ్ ఏంటి, ఆ వేస్ట్ మెటీరియల్తో ఎలాగ దీనికి కడుగు నీళ్ళు ద్రావణాలు ఎలా ఇచ్చుకోవచ్చు అవన్నీ కూడాను. కొంచెం మొక్కలు పెరిగిన తర్వాత అప్పుడు మీరు ద్రావణాలకు వెళ్ళండి. ఏ మొక్క అయినా సరే సాయిల్ మిక్స్ చేసి పెట్టామని నెల రోజులు దాని వైపు చూడక్కర్లేదు. ఆ మట్టిలో ఉన్న బలమే దానికి సరిపోతుందండి. మంచిగా వాటరింగ్ ఇచ్చుకుంటే చాలు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, అమ్మ అసలు ఏ ఏ మొక్క ఏ సైజులో పెట్టాలో మాకు అర్థం అవడం లేదు అనేసి అన్నారు కదా, వాళ్ళ కోసం ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఏ టబ్బులో ఏం పెట్టాలి అనేది. ఓకే అమ్మ, ఇప్పుడు మనకి ఏ టబ్బులో ఏంటి అనేసి అంటే చిన్న చిన్నవి ఉన్నాయనేసి అంటే వాటిలో మైక్రో గ్రీన్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పాడైపోయిన వేస్ట్ మెటీరియల్ డబ్బాలు, cool drink bottle, micro greens, ఆకుకూరలు చక్కగా పెట్టుకోవచ్చు. ఇంకా ఇది ఇలా 50 రూపాయల టబ్బులు ఉన్నాయంటే ఇది అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఈ టబ్బు చూడండి ఒకసారి, ఇది 50 రూపాయల టబ్బు. ఈ టబ్బులోని చక్కగా ఇదిగో ఇక్కడ పసుపు పెట్టుకున్నాను చక్కగాను. ఇదిగోండి ఇక్కడ ఆకుకూర పెట్టుకున్నాను, ఇక్కడ ఆకుకూర పెట్టుకున్నాను. ఇలా ఇప్పుడు గులాబీ మొక్క ఉంది కింద నుంచి ఇక్కడ ఇప్పుడు 5 లీటర్ల బకెట్ ఉంది. ఈ 5 లీటర్ల బకెట్ ఉంది, సారీ 10 లీటర్ల బకెట్ ఉంది. దీనిలో చక్కగా ఇలా గులాబీ మొక్క పెట్టుకున్నాను. కొన్ని గ్రో బ్యాగ్స్ తెచ్చుకున్నాను. వీటిలో మిర్చి, తర్వాత ఇదిగోండి ఈ పెద్ద కుండీలు ఉన్నాయని ఇందులో కరివేపాకు పెట్టాను. ఈ పెద్ద కుండీ ఉందంటే దీనిలో కరివేపాకు పెట్టాను. నెక్స్ట్ ఈ 100 రూపాయల టబ్బు ఉంది. ఈ 100 రూపాయల టబ్బులో చక్కగా వంగ పెట్టుకోవచ్చు, పళ్ళ మొక్కలు. 100 రూపాయల టబ్బు ఎక్సలెంట్ అండి. ఇందులో అన్ని రకాలుగా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంకా మీకు చూపిస్తాను. ఇక పళ్ళ మొక్కలకి ఈ నిలువు టబ్బు బాగుంటుందండి, వేరు వ్యవస్థకి వాటికిను.
ఇలాగ 50 రూపాయల ఈ 100 రూపాయల టబ్బులు మాత్రం చక్కగా ఇలా వంగ, బెండ, పళ్ళ మొక్కలు, తీగ జాతులు అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇది మాత్రం ఎక్సలెంట్ అనమాట, చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఇంకా మిగతావి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇలాంటివి ఉన్నాయి కదా, వీటిలో ఇప్పుడు దుంప జాతులు పెట్టాను. మీకు వీడియోలో చూపిస్తున్నాను ఎక్కడెక్కడ నేను ఏ సైజులో ఏమేమి పెడుతున్నాను అనేది. అలాగే ఇప్పుడు మా గార్డెన్ అంతా కూడా చూపిస్తే రకరకాల సైజులన్నీ ఉంటాయండి, చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది పాడైపోయిన కూజా ఉంది మాకు ఇంట్లో, పాడైపోయింది శుభ్రంగాను. కానీ చూసారా ఇందులో ఎంత మంచి మొక్క పెంచుకున్నాను నేను, చూడండి. <laughs> చక్కగా వెరిగేటెడ్ వాము బాగా పెరిగింది. ఎన్నిసార్లు కట్ చేశాను అయినా కూడా చక్కగా ఇది పెరుగుతూనే ఉంది. అంటే ఇది ఆకుకూర కాబట్టి ఈ మాత్రం టబ్బు సరిపోయింది దీనికి. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే చక్కగా అన్నీ తెలిసిపోతాయండి. ఇదిగోండి ఇది పళ్ళ మొక్కలు అన్నాను కదా, పళ్ళ మొక్కలు దీనికి మాత్రం ఇదిగోండి 100 రూపాయల టబ్బులో పెట్టాను నేను ఇది. ఇవన్నీ కూడా కొన్ని నిలువు టబ్బులు అన్ని రకాలుగా వాడుకోవచ్చు. తీగ జాతులు కూడా 100 రూపాయల టబ్బు చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇది 10 లీటర్ల బకెట్ ఉంది ఇక్కడ, 10 లీటర్ల పెయింట్ బకెట్. దీనిలో ఇంత వంగ మొక్క చూసారు ఎంత బాగుందో, ఎంత మంచిగా పెరిగింది, ఎంత మంచిగా క్రాప్ కూడా రెడీ అయిపోతుంది చూడండి. అలాగే 100 రూపాయల టబ్బులోని ఇది ఒకటి తీగజాతి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి ఇది బీర తీగ అనమాట. ఇదిగోండి ఇలా చక్కగా పెరిగి పైకి ఇలా మనకు ఒక స్టిక్ సపోర్ట్ ఇచ్చేసాను, ఇలా పెరిగింది. ఇది 100 రూపాయల టబ్బు మాత్రం ఆల్రౌండర్ అండి. అది మాత్రం ఇలాగే మనకి ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా మనకి బాక్సులు దొరుకుతాయి. ఇది కూడా మంచిగా మనం వాడుకొని ఇందులో మంచిగా మొక్కలు పెట్టుకోవచ్చు మనం. అలాగే ప్రతిదీ నేను మీ ఇంట్లో ఏది ఉంటుంది, మీకు అందుబాటులో ఏది ఉంటుంది, 100 రూపాయల టబ్బులు మాత్రం చక్కగాను మీరు ఎక్కువగా 100 రూపాయల టబ్బు అయితే మాత్రం 100 రూపాయల టబ్బు అయితే మాత్రం మంచిగా అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. 50 రూపాయల టబ్బులు ఏంటంటే ఆకుకూరలకు బాగుంటాయి. 100 రూపాయల టబ్బులు అంటే పళ్ళ మొక్కలకి, తీగ జాతులకి, కూరగాయలకి అన్నిటికీ ఎక్సలెంట్. ఇంక మిగతా హాఫ్ డ్రమ్స్ అయితే పళ్ళ మొక్కలకి విపరీతంగా సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి విపరీతంగా ఉంటుంది. ఇలా సిమెంట్ మళ్ళు కట్టించుకుంటే మాత్రం మంచిగా తీగ జాతులు బాగా పెరుగుతాయండి సిమెంట్ మళ్ళు కూడాను. అలాగే ఇంకా ఇంట్లో పాడైపోయిన బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, క్రోటన్స్ అని, ఆకుకూరలని, పాలకూర, చుక్కకూర అవన్నీ కూడా చిన్న చిన్న టబ్స్ ఈ మాత్రం సైజు టబ్బులో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం గార్డెన్ని చేయడం వల్ల మంచిగా మనం ముందుకెళ్ళగలమండి. మీలో చేస్తూ ఉంటేనే మీరు ఆలోచనలు పెరుగుతాయి తప్ప ఎంత విన్నా కూడా మీకు నేను ఎంత చెప్పినా కూడా మీకు ఆలోచన వింటాము, అది ఆచరణలో పెడితేనే మనకి ఇంకా ఆలోచనలు మీలో క్రియేటివిటీ బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చి మీలో ఆలోచనలు పెరిగి ఇంకా చేయాలని తపన పెరిగి అప్పుడు మీరు టైం అడ్జస్ట్ చేసుకుంటారు. టైము మీకు ఉంటుంది. ఆ పని చేస్తేనే మనకి టైం అడ్జస్ట్ చూస్తుంటే ఎంత టైం అయినా గడిచిపోతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా చక్కగాను. అయితే ఈరోజు డైలీ హార్వెస్ట్లో భాగంగా ఏం చూపించబోతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే చక్కగా మన అడుగుమాడు మొక్క 100 రూపాయల డబ్బులో పెట్టుకున్నానండి. ఇది చెట్టు జాతే, కానీ అప్పటికి నాకు ఇంతకన్నా పెద్ద టబ్బు లేదు, ఇది ఇందులో పెట్టాను. ఒకవేళ ఇందులో సరిపోకపోతే దీన్ని రీపాట్ కూడా ఎలా చేసుకోవాలో కూడా కొన్ని వీడియోస్ చేశాను నేను. అందుకే మీరు డైలీ నా వీడియోస్ ఫాలో అవుతుంటే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. అయితే చూసారా, ఈ మామిడికాయలు అడుగు మామిడి గుత్తులు గుత్తులుగా ద్రాక్ష గుత్తులాగా కాస్తుందండి. అందుకు దీని స్పెషాలిటీ అది. దీన్ని ఈ సంవత్సరం మొత్తం మనం ఎంజాయ్ చేయొచ్చు మామిడికాయలని చక్కగాను. దీన్ని నేనేం చేస్తానంటే రోటి పచ్చడి చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం. నాకు ఇంకా ఒక్కోసారి చక్కగా పైన చెక్కు కూడా తీయక్కర్లేదండి, వీటి తినేటప్పుడు డైరెక్ట్గా తినేవచ్చు. ఇప్పుడు స్వీట్ లెమన్ ఎలాగ డైరెక్ట్గా తినేస్తున్నామో మనం, దీన్ని డైరెక్ట్గా తినేవచ్చు, చెక్కు కూడా తీయక్కర్లేదు. ఒక డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది, మామిడి ఫ్లేవర్ కొద్దిగా ఉంటుంది, ఇంకా వేరే ఫ్లేవరు వగరు అన్నీ కలిపి డిఫరెంట్గా ఉంటుందండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి దీన్ని మాత్రం మీరు కంపల్సరీగా వాడడానికి చూడండి. ఎందుకంటే అడుగు మామిడి అంటే ఇదేదో అడవి అనగానే ఏదో అనుకుంటాం కదా, అలాగేం కాదు. చక్కగా చాలా చాలా బాగుంటాయండి. నేను మాకు రోటి పచ్చడి చేసుకుంటాం, మంచి హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి మరి ఇంక మనకి చాలా ఆనందం. అది ఇప్పుడు రోటి పచ్చడి చేయబోతున్నాను. మరి ఆ పచ్చడిలోకి మిర్చి కూడా ఉండాలి కదా, అందుకే పచ్చిమిర్చి తెంపుతున్నాను. నాకు పచ్చిమిర్చి సంవత్సరం మొత్తం ఇలా కొంచెం కొద్దిగా కూరలకు వస్తుందండి, ఎక్కువగా రావట్లేదు. కానీ ఇలా వదిలేసామంటే మనం చక్కగా మన పండుమిర్చి పచ్చడి పెట్టుకోవచ్చు, కానీ మనకు డైలీ కావాలి కదా అని. అలాగని ఎక్కువ మరీ మిర్చి మొక్కలు పెట్టుకుని మిగతా కూరగాయలు తగ్గిపోతాయి కదా మనకి. అందుకు ఈరోజు హార్వెస్ట్ ఇదండి. చక్కగాను కొంచెం పచ్చిమిరకాయలు పచ్చడికి సరిగా తగినన్ని కోసుకున్నాను, అడుగు మామిడికాయలు కోసాను. ఇది ఈరోజు హార్వెస్ట్. మొత్తం 14 కాయలు వచ్చాయండి. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. అలాగే నేను ఇక్కడ ధాన్యపు కుచ్చులు వేలాడదీస్తానండి, పక్షులు వచ్చేటప్పుడు వీడియో తీయలేకపోతున్నాను అన్నాను కదా. అయితే ఈరోజు మాత్రం చక్కగా వీడియో దొరికాయండి, చిన్న చిన్న స్పారోస్ పిచ్చుకలు చక్కగా దొరికాయి, వచ్చాయి. నన్ను గమనించలేదు అనుకుంటా అవి, అందుకు వచ్చి తింటున్నాయి. నేను మెల్లిగా సైడ్ నుంచి దూరం నుంచి తీస్తున్నాను, మీకు సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో. చాలా చక్కగా ఈరోజు వస్తున్నాయండి, కానీ చాలా ఎక్కువ వచ్చాయి, కానీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట ఇవి. నా కెమెరాని చూసి అవి పారిపోతున్నాయి, నన్ను చూసి పారిపోతున్నాయి, మనుషులు చూస్తే వెళ్ళిపోతాయి కదండి. అందుకు కొద్దిగా చూపించగలుగుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవి చిన్న పిచ్చుకలు కూడా కాదండి, ఇంకా వేరే రకం పక్షులు అనమాట ఇవి. వాటి పేరు నాకు తెలియదు. చాలా క్యూట్గా, ఆ సౌండ్ కూడా చాలా కిచ్ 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 మరి మంచి క్యూట్గా ఉంటుందండి సౌండ్ కూడాను. రోజు ఇలా గార్డెన్ నిండా వస్తాయి, చాలా చాలా ఆనందం వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో చూసారు కదా. ఈ వీడియో చూస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Bye అండి.